Hello, good morning everybody. అందరికీ నమస్కారం.
గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి, అందరికీ నమస్కారం.
అరే ఏంట్రా నీ జుట్టంతా ఇలా ఖరాబ్ అయింది? ఏంద్రా కొంపంచి కరోనా వచ్చిందా ఏంది?
అవునా, ఏందా నాకు కరోనా వచ్చిందా? దూకోకుండా విలువనే వచ్చానయ్యా.
అరే ఏంట్రా ఈ జుట్టు మంచిగా నీట్గా ఇట్లా తయారు కావాలి కదా. తయారై మళ్ళీ ఎటన్నా పోయినప్పుడు మంచిగా బజార్కు పోతే ఇట్లా పోవాలి, ఓకేనా? ఇప్పుడు ఎంత అందంగా ఉన్నావు చూడు,
అవునా అన్నయ్య,
ఇట్లానే ఉండాలి.
Thank you అయ్యా.
మరి ఈ రోజులలో అందరూ కరోనా గురించి ఏం జాగ్రత్తలు తీసుకోవట్లేదురా. పెళ్ళిళ్ళకు పోతున్నారు, గుంపులుగా తిరగద్దంటే తిరుగుతున్నారు, మాస్కులు పెట్టుకోవట్లేదు, శానిటైజర్స్ వాడట్లేదు, బయటికి వచ్చినాక మరి సబ్బుతో చేతులు కడుక్కోవట్లేదు, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తాను. మరి ఏంట్రా దీనికి మరి నీ అభిప్రాయం? అసలు నువ్వు చూస్తున్నావా అందరి జనాలను?
అవునయ్యా, నేను చూస్తున్నానయ్యా, అందరూ అలాగే చేస్తున్నారు, కానీ అలా చేయొద్దయ్యా.
మరి ఏం చేయమంటావు మరి?
కరోనాకు ఒక్కటే మార్గం అయ్యా,
ఏంటావు
అందరూ మాస్క్ పెట్టుకోవాలి, గుంపులుగా జమ కావద్దు, సోషల్ డిస్టెన్స్ పాటించాలి. అలాగే బయటికి వెళ్ళొచ్చినప్పుడు సబ్బుతో చేతులు కడుక్కోవాలి, సబ్బు లేకుంటే శానిటైజర్తో చేతులు కడుక్కోవాలి, టీకా తీసుకోవాలి.
మరి? టీకా అందరు తీసుకోవట్లేదు కదరా. ఫస్ట్ డోస్ వేసుకున్న తర్వాత భయపడతాను ఏమవుతుందని సెకండ్ డోస్ తీసుకుంటలేరు.
అది కాదయ్యా, ఫస్ట్ డోసు తీసుకున్న తర్వాత కొంచెం జ్వరం వస్తుంది, దానికి భయపడద్దు. సెకండ్ డోసు వేసుకుంటేనే కరోనాని పూర్తిగా నివారించవచ్చు. కరోనా కట్టడిలో మాస్క్ ఒక్కటే మార్గం, టీకా కూడా వేయించుకోవాలి. తగిన జాగ్రత్తలతో కరోనా కట్టడి చేయాలి. అందరూ పాటిస్తారని మీ అందరికీ మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నాను గురుగారు.
సరేరా, ఏం చెప్పినవురా నువ్వు. Thank you very much.
Thank you అయ్యా, మీ అందరికీ thank you.